కాళేశ్వరం ప్రాజెక్టులో అవకతవకలు జరిగాయి కాబట్టి సిబిఐ విచారణకి ఇవ్వాలని చెప్పి ఒక పార్టీ వాళ్ళు అంటుంటే, మరొక పార్టీ వాళ్ళు అవకతవకలు ఎక్కడున్నాయి, మేమంతా నిజాయితీగానే అపర భాగీరథులుగా మేము ఇదంతా చేశామని చెప్తున్నారు. ఆ విషయాలకు ఎప్పుడు మా తెలుగుదేశం పార్టీ రాలేదు. మేము ఎప్పుడు కూడా మా ముఖ్యమంత్రి గారు జనహితాన్నే కోరుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు ప్రజా సంక్షేమాన్ని గురించి ఆలోచించారు. ఆయన అన్ని దేశంలో ఉన్నటువంటి మూడో రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్లో నేను ఎందుకు మూడో స్థానంలో ముఖ్యమంత్రిగా ఉండాలి, ఒకటో స్థానంలో ఎందుకు ఉండకూడదు, నేను పద్దెనిమిది గంటలు పనిచేస్తూనే ఉన్నానే, నేను ప్రజల కోసం ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఆలోచిస్తున్నాను, నాకు మొదటి స్థానం దక్కాలి అనేటువంటి తపనతో పనిచేస్తూ ఉంటే, ఇక ఒక ఐపీఎస్ ప్రవీణ్ కుమార్ గారు మొన్నటి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో గురుకుల పాఠశాలకి ఆయన కన్వీనర్గా, సంచాలకుడిగా వ్యవహరించి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గురుకులాలు ఈ స్థితికి దిగజారటానికి కారణమైనటువంటి వ్యక్తి. ప్రతిదానికి ఎట్లంటే వెనక నుంచి చెప్తూ ఉంటారు, బోడు తలకేదో మోకాలు లంకి వేసినట్టుగా. అట్లా ఈయన ప్రతి విషయానికి కూడా ఏం మాట్లాడుతున్నారు, తెలంగాణలో జరుగుతున్న విషయాలకి కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఘోష్ గారి నివేదిక రావటానికి, ఆ తర్వాత సిబిఐకి ఇవ్వటానికి రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు కారణం అంటారు. ఇది ఎక్కడన్నా న్యాయమా? ఆయనకి అమరావతిలో పనులతోనూ, ఢిల్లీ పనులతోనూ, ప్రజా సంక్షేమంతోనూ, ప్రజా కార్యక్రమాలతోనూ బిజీగా ఉండి ఆయనకి తెలంగాణలో మేము గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం కార్యకర్తలం కానీ నాయకులం కానీ మాకు సరిగా తెలంగాణ తర్వాత ఆలోచిద్దాం, మొట్టమొదటి ఆంధ్రప్రదేశ్ గురించి ఆలోచించుకుందామని చెబుతూ వస్తున్నారు. మా జీవితాలన్నీ కూడా పణం పెట్టి మేము పనిచేస్తూ ఉన్నాం. అలాంటి స్థితిలో ఇక్కడ మేము వీళ్ళ యొక్క కార్యకలాపాల్లో వేలు పెట్టి మాకు మేముగా ఎందుకు ఇక్కడ ఆలోచిస్తాం? మా చంద్రబాబు నాయుడు గారికి అంత తీరిక లేదు, అంత సమయం లేదు. తెలంగాణ ప్రజల్ని బాగును కోరుకుంటారు. మాజీ ముఖ్యమంత్రిగా తెలంగాణకి, తెలంగాణలో అనేక కొత్త స్కీములు తెచ్చిన వ్యక్తిగా ఆయనకు అన్ని హక్కులు ఉన్నాయి. అంత మాత్రాన ఇలాంటి పనులు ఎప్పుడు తలదూర్చరు, తలదూర్చాల్సిన అవసరం లేదు. ఆడలేక మద్దెల గోడులాగా ఎందుకు ప్రవీణ్ కుమార్ గారు ఇలాంటి మాటలు మాట్లాడతారు మీరు?